సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇందిరా పార్క్, మన ఇందిరా పార్క్ హైదరాబాద్. ఇక్కడ ఫ్యామిలీకి అనమాట ఆరుగురు ఎక్కొచ్చు, 300 మాత్రమే, బడ్జెట్ చాలా తక్కువ. స్పీడ్ బోట్ మాత్రం 300. సో చాలా బాగుంది, నేనైతే బాగా ఎంజాయ్ చేసిన. మీరు కూడా మిస్ అవ్వద్దు. ఎక్కడ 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 కాదు, హైదరాబాద్, మన హైదరాబాద్, మన హైదరాబాద్ ఇందిరా పార్క్ మర్చిపోవద్దు.
ఇందిరా పార్క్, ఇందిరా పార్క్.
Don't miss. Bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోవద్దు. గంట సింబల్ గంట కొట్టేయండి.
మీ ఛానల్ ఏమైంది మేడం?
నా channel name my life style blog, మర్చిపోవద్దు.
అవునా?
Don't miss. Like చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సో 300కి హంస బోటు, ఇది రెండు 300. సో నాకైతే బాగా నచ్చింది, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన. చూడండి ఫ్యామిలీ మెంబర్స్ ఇలా మనకి తక్కువలో మన బడ్జెట్లో. సో మన ఇందిరా పార్క్ చూసారా, కాలుతో తిప్పాలి చేతితో తిప్పాలంట. ఇలా లెఫ్ట్ రైట్, వావ్ సూపర్.
వావ్, చాలా బాగుంది.
చూసారా, ఏ నేను బోటింగ్ లో వెళ్తున్నా చూడండి, ఎంత ఎంజాయ్ ఉన్నాను అసలు.
ఓ, లైసెన్స్ ఉందా మేడం?
బా ఉంది నాకు టూ వీలర్
ఏది ఫోర్ వీలరా టూ వీలరా? మరి ఫోర్ వీలర్ తొక్కుతున్నారుగా.
కదా కదా నా ఫీల్. చూసారా ఇక్కడ ఎంత అబ్బా బోటింగ్ లో
బాతులు. ఏంటి మేడం ఎక్కడికి వచ్చారు?
నేను బోటింగ్ తొక్కడానికి వస్తున్నా.
బోటింగా?
ఎస్ చూసావా ఇందిరా పార్క్.
ఎక్కడ ఇది? ఇందిరా పార్క్. ఇందిరా పార్కా?
ఎస్ ఇందిరా ఇక్కడ చాలా ఫేమస్ అంట, చాలా బాగుంటదంట, అందరూ వచ్చి చెప్పారు.
ఆహా, జాకెట్ వేసుకుంటున్నారా? అవునా,
బట్ నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా. చూడడానికి అయితే పార్క్ చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుందా?
బోటింగ్ కూడా.
మీ ఇంతకీ ఈత వచ్చా లేదా మీకు?
ఓయ్ ఏంటి ఎందుకు
ఈత రాదా? అది వేసుకుని గట్టిగా హుక్స్ గట్టిగా పెట్టండి, ఎందుకంటే మళ్ళీ.
అదంతా నేను చూసుకుంటానులే, నాకు బాగా తెలుసు తొక్కడం.
అవునా,
ఇందిరా పార్క్ ఫేమస్ అబ్బా.
ఫేమసా?
ఎస్ చూడండి నేను ఇప్పుడు బోటింగ్ లోకి వెళ్తున్నా, తొక్కుతా ఇక్కడ.
తొక్కుతారా? తొక్కడం విడిచిపెట్టి డ్యాన్స్ చేస్తున్నారేంటి ఇక్కడే?
నాకు చాలా హ్యాపీగా ఉంది, బోటింగ్ ఎక్కుతున్నానుగా అందుకని.
అవునా?
యా
ఆహా.
ఓ ఏ బోటింగ్ భయ్యా?
ఇదేనా?
ఎస్
ఇది హంస మేడం, ఇటు ఎక్కాలి.
అంశాయి కాదు ఇదే.
అదా?
ఎస్
ఓకే. ఏంది ఊగుతుంది మీరు ఎక్కంగానే?
మరేమనుకున్నావు నేనంటే, నేను రాగానే ఇందిరా పార్క్ అందం వచ్చేసింది చూసావా.
అవును మేడం, చాలా గ్రేట్.
ఇది తొక్కడం కూడా చూపిస్తా. సో ఇందిరా పార్క్ మిస్ అవ్వద్దు. ఈ పార్క్ అయితే చాలా బాగుంది. అసలు అదే ఎక్సర్సైజ్ చేయడానికి, సో ఇలా బోటింగ్ ఎక్కి చిన్న పిల్లలతో బాగా ఎంజాయ్ చేయడానికి అయితే సూపర్గా ఉంది. నేనైతే ఎంజాయ్ చేస్తున్నా, మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే చూసేయండి.
ఎక్కండి, ఫస్ట్ ఎక్కండి, జాగ్రత్త పట్టుకోండి.
కింద భయ్యా నువ్వు రావా?
మీరు ఎక్కేసండి మేడం.
ఎలా పర్లేదా?
మీరు దీని మీద కాల్ చేయండి మేడం.
దీని మీద వెళ్ళిపోతుందేమో,
ఎక్కడికి వెళ్తుంది మేడం?
ఏ తాడు కట్టేసి
మీరు అటు వెళ్ళిపోండి మేడం.
అటు వెళ్ళిపోనా?
అటుపై ఎక్కండి, కూర్చోండి, జాగ్రత్త.
చూసారా ఎలా ఉందో ఎంజాయ్, బాగుంది.
చాలా బాగానే ఎక్కారుగా.
ఫస్ట్ అయితే భయపడ్డా, కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తా.
నేను కూడా నేను రానా మేడం?
రింగ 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 రండి రండి.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
అవునా?
యా.
ఇది వస్తున్నా, ఇది ఒక ఫోన్.
అంటే ఈత రాకపోతే ఇది సేఫ్టీయా?
సేఫ్టీ అది. మీరు మునగరన్నమాట.
చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈత రానోళ్ళు కూడా రావచ్చు, భయం ఏం లేదు. ఈ
చాలా లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. చాలా వండర్ఫుల్గా ఫ్యామిలీతో వచ్చి అయితే ఇక్కడ మీరు ఇది చేయొచ్చు.
రండి రండి, ఫస్ట్ తొక్కుదా.
పెట్టా ఇది.
నేను వెళ్ళిపోతా మీరు రాకపోతే. నేను ఎగ్జైట్ లో ఉన్నా మరి.
అవును, బాగున్నారు, బాగా ఎక్సైట్మెంట్ ఉన్నారుగా.
చూసారా సేఫ్టీ అయితే. నాకైతే ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చా నేను, ఇంతవరకు తెలియదు. ఇన్ని హైదరాబాద్ లో ఉంటున్నా కానీ ఇందిరా పార్క్ ఇక్కడ ఉందని తెలియదు. ఫస్ట్ టైం వచ్చా, రాగానే ఫిదా అయిపోయి బోటింగ్ ఎగిసిస్తున్నా, అన్ని తొక్కేస్తున్నా. ఇగో ఒకసారి వచ్చారు, ఒక బోటింగ్ చేసే ఒక అబ్బాయి కూడా వస్తున్నారు ఇక్కడ. అంటే సేఫ్టీకి ఒక అబ్బాయిని కూడా పంపిస్తున్నారు. సో చూడండి.
ఏంది?
చిన్న ఏం చేయాలి?
Left and right, right and right.
ఇలా అనాలా?
అది ఎటు దింపితే అటు వెళ్తుంది అనమాట.
కాలుతో తొక్కాలా?
కాలుతో తిప్ప.
కాలుతో తొక్కాలా, చేతితో తిప్పాలా? ఓకే, చూసారా, కాలుతో తిప్పాలి, చేతితో తిప్పాలంట.
వావ్, చాలా బాగుంది.
వావ్, సూపర్. చూసారా? ఏ బోటింగ్ లో వెళ్తున్నా చూడండి, ఎంత ఎంజాయ్ ఉన్నాను అసలు. చూసారా? వావ్, సూపర్.
చాలా బాగానే ఉంది. ఎక్సర్సైజ్ చేసినట్టుందిగా మేడం.
అవును.
మీరు ఇంకా స్లిమ్ అయిపోతారు, ముందే స్లిమ్ గా ఉన్నారుగా.
నేను చాలా హ్యాపీగా ఉన్నా. మీకు ఎవరికైనా కావాలంటే ఇందిరా పార్క్ అని మెసేజ్ పెడతా.
ఇందిరా పార్క్.
సో నా ఛానల్ చూడండి, కింద టిక్ చేయండి, ఫుల్ వీడియో కూడా వస్తుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
వావ్.
Don't miss.
చాలా బాగుంది కదా.
చాలా చాలా.
టికెట్ ఎంత మేడం? 300.
తక్కువ రేట్లు మాత్రమే, బడ్జెట్ కోసం.
ఫోర్ మెంబర్స్ కి 300.
ఎస్.
వావ్, నిజంగా చాలా బాగుంది. ముంగడున్న పర్సన్ ఎవరు? మీ ఊరు అబ్బాయా?
ఏ కాదు, బోటింగ్ అబ్బాయి.
బోటింగ్ అబ్బాయా?
ఇక్కడ ఒక సేఫ్టీకి ఒక అబ్బాయిని కూడా పంపిస్తున్నారు మాతో పాటు.
అమ్మో, బానే ఉంది.
చాలా అంటే చాలా.
బాగానే దొక్కుతున్నారు కదా, ఎనర్జీ బాగానే వచ్చింది. బోటింగ్ అని తెలియట్లే మీరు ఎక్కడెక్కడ.
అని వెళ్ళొచ్చు.
వామ్మో, లొకేషన్ అయితే అదిరిపోయింది మేడం, ఇంత పెద్ద హైదరాబాద్ లో.
నిజంగా నేను కూడా ఫస్ట్ టైం హైదరాబాద్ ఇందిరా పార్క్ ఇంత బాగుంటుందా అని చాలా అవాక్కైనా నేనైతే. సో ఎనీవే చాలా బాగుంది.
అమ్మో మేడం, నాకైతే కాళ్ళు నొస్తున్నాయి.
నేను స్టీరింగ్ కూడా తిప్పుతున్నా, కార్ కూడా నడపడం వచ్చేసింది నాకు.
ఏది కార్ అనుకుంటున్నారా ఇది?
అలా ఉంది నాకు, కార్ తిప్పేంత ఫీలింగ్ వచ్చింది అనమాట. కానీ బాగుంది, ఒక సింపుల్ గా, రేట్ కూడా చాలా తక్కువ అండి, బాగా తీసుకుంటున్నారు. సో బాగుంది.
సో రౌండ్ వేసేయండి మేడం, ఇటు దింపండి, ఇంకా ఇటు వెళ్ళిపోదాం మనం.
వెళ్ళిపోతున్నా, అంటే పూల మధ్యలో వెళ్దామని సార్.
అలాగనా అయితే.
అబ్బా, ఏంటి సార్, మీరు అంత తొందర ఎందుకు సార్ మీకు?
సరే, పూల సైడ్.
వచ్చింది ఎంజాయ్ చేయడానికి, అందరికి చూపించడానికి. సో ఫ్యామిలీ
ముంగట యాక్సిడెంట్ అవుతుంది మేడం, చూసుకుంటా. పెద్దది వస్తుంది అగో ముంగట స్తంభం ఉందిగా.
చూసాను సార్, నాకు ట్రైనింగ్ వచ్చి సార్, నేను బైక్ తోలుతా.
లైసెన్స్ ఉందా మేడం?
బా ఉంది నాకు.
ఏది, ఫోర్ వీలరా టూ వీలరా?
Two wheeler.
మరి ఫోర్ వీలర్ తొక్కుతున్నారుగా.
అదే కదా, నా చూసారా ఇక్కడ ఎంత అబ్బా, బోటింగ్ లో పెట్టారబ్బా.
బాతులు. మధ్యలో పూలు బాగున్నాయి కదా?
Yeah, yeah, yeah.
కావాలా మేడం?
చాలా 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 ఎంజాయ్ చేస్తున్నా. మీకు కూడా కావాలి ఇలాంటిది ఒక లైఫ్ సండే.
చూసుకోండి, మళ్ళీ ఇక్కడ యాక్సిడెంట్ చేసే తీసుకెళ్ళి ఆ పూల్ని గుద్దారు.
ఏ ఏంది నీ లొల్లి? నేను ఎంజాయ్ చేస్తుంటే ఎంతసేపు అదే మాటలు మాట్లాడుతూ. ఇక్కడ ఎంజాయ్ చేసేది ఒక సేఫ్టీగా అన్ని మనకి ఇచ్చారు.
అవునా?
యా.
అమ్మో.
డిండుడై, డిండుడై.
మెల్లగా మేడం, మళ్ళీ కాళ్ళు వస్తాయి.
పర్లేదు సార్, నాకు ఎనర్జీ చాలా ఉంది. ఎందుకంటే ఇలాంటివి చూసేటప్పుడు మనం ఎంత ఎనర్జీగా ఉంటామో తెలుసా? బట్ ఫీల్ అవ్వు.
మామూలుగా మామూలుగా లేదుగా మీకు ఊపు.
ఏ జీ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే మన ఇందిరా పార్క్ హైదరాబాద్లో. చూసారా, ఫ్యామిలీకి బోటింగ్ కూడా ఉంది. Family boating, children's boating. So ఇద్దరు ఫ్యామిలీ లవర్స్ అందరూ ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. చాలా ప్రైస్ కూడా తక్కువ చూడండి, 300, 400.